యేసుక్రీస్తు ప్రభు వారు పరిచర్య చేసి సమరయ వస్తున్న సమయంలో ఆయన అప్పటికే మంచి పబ్లిసిటీ స్పీకర్. ఆయన చెయ్యి వేస్తే చచ్చిన శవం కూడా లేపబడుతుందని, ఆయన కుంటి వారికి కాళ్ళిస్తున్నాడని, గుడ్డి వారికి చూపునిస్తున్నాడని, ఆయన అనారోగ్యంతో ఉన్నవారికి స్వస్థతను అనుగ్రహిస్తున్నాడని, ఆయన పరలోక మార్గాన్ని, సమైక్యతను, సమాధానాన్ని, నీతిని, యథార్థతను, విలువలను, విధులను, కుటుంబాలను కట్టే విధంగా నేర్పుతున్నాడని, ప్రతి మనిషి జీవితాన్ని మెరుగుపరుస్తున్నాడని విని పొట్టివాడు జక్కయ్య చూడడానికి వచ్చాడట. పొట్టోడు కదా, తన ముందర ఉన్న వాళ్ళు పొడవిటి మనుషులు అయ్యేసరికి అమ్మో ఆయన ఎక్కడ మిస్ అవుతాడో, ఆయనను చూడలేకపోతానేమో అని చెప్పి మేడి చెట్టు ఎక్కాడు. మేడి చెట్టు ఎక్కగానే అందరూ జక్కయ్యలాగా ఆయనను చూడడానికి, ఆయనను పట్టుకోవడానికి, ఆయన చేసే స్వస్థతను చూడడానికి వచ్చిన వారే. యేసుక్రీస్తును చూడడానికి అందరూ వచ్చారు, అందులో జక్కయ్య కూడా వచ్చాడు. కాకపోతే తన ప్రయత్నం వారికంటే కొద్దిగా ఎక్కువగా ఉంది. అయితే యేసుక్రీస్తును చూడడానికి జక్కయ్య వస్తే జక్కయ్యను పిలవడానికి యేసుక్రీస్తు మేడి చెట్టు దగ్గరకు వచ్చాడు. ఆగాడు. జక్కయ్య రా కిందకి, త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట బస చేయవలసి వచ్చెను, రా తొందరగా అని అంటే పరుగు పరుగును వచ్చేసాడండి. జక్కయ్య ఎలాంటి తెలుసా? సుంకపు గుత్తాదారుడండి. అన్యాయంగా ఇతరుల దగ్గర డబ్బు కలెక్షన్ చేసే ట్యాక్స్ కలెక్టర్. ఎందరికో అన్యాయం చేశాడు. ఈ విషయాలన్నీ ఎవరికి తెలుసు? ఈ నాలుగు తెగల వారికి బాగా తెలుసు. ఎప్పుడైతే నీ ఇంటిలోనికి వస్తానని యేసుక్రీస్తు చెప్పాడో వెంటనే ఈ నాలుగు తెగల వారు అంటున్న మాట ఏంటో తెలుసా? ఇదేంటి ఈయన ప్రభు అంటున్నారు, ఇదేంటి ఈయన ప్రవక్త అంటున్నారు, ఇదేంటి ఈయన దేవుని కుమారుడు అంటున్నారు, ఇన్ని నామకరణాలు క్వాలిఫికేషన్స్ కలిగిన ఈయన అవతల వాడు ఎవడో, ఎలాంటి వాడో, ఎలాంటి బుద్ధి కలిగిన వాడో తెలియదా? సుంకరులతో పాపులతో స్నేహం చేసి వాళ్ళ ఇంటికి వెళుతున్నాడు అని అవతల వాని జక్కయ్య యొక్క పాపాన్ని, జక్కయ్య యొక్క చెడు తత్వాన్ని చూసి యేసుక్రీస్తును నిందించే ప్రయత్నం చేశారు. ఇంటికి వెళ్ళాడు యేసుక్రీస్తు. ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే జక్కయ్య అన్న మాట ఏంటో తెలుసా? అయ్యా, ఎన్నిక లేని నా ఇంటికి నువ్వు వచ్చావు. ఇప్పుడు చెప్తున్నా, అన్యాయంగా నేను ఎవరి దగ్గరైనా తీసుకుంటే వాడికి నాలుగు రెట్లు తిరిగి చెల్లిస్తాను, నా ఆస్తిని పేదలకు ఇస్తాను, నా జీవితాన్ని ఇక మీద ఆ దేవుని కొరకు నేను వెచ్చిస్తాను, పాపం చేయను, యథార్థతను కోల్పోను, అన్యాయం చేయను, ప్రతి మనిషిని గౌరవిస్తాను, సమానంగా చూస్తాను, సమైక్యతగా ప్రతి మనిషితో, ప్రతి జాతితో, ప్రతి కులంతో నేను ఉంటాను, బ్రతుకుతానని చెప్పి తాను చేసిన తప్పును ఒప్పుకొని దేవునికి తన జీవితాన్ని అప్పగించాడు. ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తు జక్కయ్య త్వరగా దిగు అన్నప్పుడు యేసుక్రీస్తు జక్కయ్యని ఏ దృష్టికోణంతో చూశాడు? మారే జక్కయ్యని యేసుక్రీస్తు చూశాడు. కానీ ఈ నాలుగు తెగల వారు దేన్ని చూస్తున్నారు? మార్పు లేని అప్పటికి చెడుతనంతో నింపబడ్డ వ్యక్తినే చూస్తున్నారు. సుంకరుడుగానే చూస్తున్నాడు, పాపిగానే చూసే ప్రయత్నం చేస్తున్నారు ఈ నాలుగు తెగల వారు. కానీ యేసుక్రీస్తు అలా చూడలేదండి. యేసుక్రీస్తు దృష్టికోణం గొప్పది. మారే మనిషిని చూశాడు. జక్కయ్య, నువ్వు మారతావన్న విషయం నాకు తెలుసు, అందుకే నన్ను చూడ్డానికి వచ్చిన నీ దగ్గరకు నేనొచ్చి అడుగుతున్నా, నీ ఇంట నాకు చోటుందా అని.